హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి PUNE MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. తెలుగు బాల భారతి. కలసి ఉంటే కలదు సుఖము. గోపన్న సాయంత్రం వరకు పొలంలో పనిచేసి అలసిపోయాడనమాట. అలసిపోతే ఇంకా నిద్ర అనేటువంటిది పడుతుంది కదా. ఇంటికి వచ్చి అన్నం తిని పడుకున్నాడనమాట. గుర్రు గుర్రు అంటూ శబ్దం చేస్తూ ఉన్నాడనమాట. గోపన్న శరీరంలోని అవయవాలన్నీ సభ చేసి గొణగసాగాయనమాట. అంటే అన్ని శరీరంలో ఉండేటువంటి భాగాలన్నీ అరుస్తూ ఉండేసరికి ఈ విధంగా ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉన్నట్లుగా ఒక చిత్రాన్ని కల్పించడం జరిగింది. ఇక్కడ రోజంతా తిరిగి తిరిగి నొప్పులుగా ఉన్నాయి, పొట్ట చూడు ఏ పని చేయకుండా హాయిగా ఉంది, ఇక నుండి మేము నడము అని చెప్పేసి కాళ్ళు చెప్తూ ఉన్నాయంట. తర్వాత రోజంతా పనిచేసి నొప్పులకు ఓర్చుకోలేకుండా ఉన్నాము, మేము కూడా పని చేయము, పొట్టలాగా ఏం పని చేయము అని చెప్పేసి చేతులు కూడా చెప్తూ ఉన్నాయంట. రోజంతా విశ్రాంతి లేక మంటలు పుడుతున్నాయి, ఇక విశ్రాంతి తీసుకుంటాము అని చెప్పేసి కళ్ళు చెప్తూ ఉన్నాయంట. ట్రాక్టరు శబ్దానికి చెవులు గడియలు పోయాయి, మేము కూడా సమ్మెకు మద్దతు ఇస్తున్నాము అని. అంటే ట్రాక్టర్ అంటే అక్కడ గురకబెడుతూ నిద్రపోవడం వల్ల సౌండ్ తనకే వినిపిస్తూ ఉందన్నమాట చెవులకి. ఆ యొక్క చెవులు వచ్చేసి చెప్పుకుంటున్నాయన్నమాట. దుమ్ము ధూళి పొట్టకు దెబ్బళ్ళు పడిపోయాయి, మేము కూడా మీతో పాటే అని చెప్పేసి ముక్కు కూడా చెప్తూ ఉందన్నమాట. సమ్మెకి సిద్ధమైంది. ఎండలో పనిచేసి గొంతు ఆర్చుకుపోతూ ఉంది, కానీ ఈ పొట్ట చూడు ఏ పని చేయక హాయిగా ఉంది, మేము భోజనం నమిలి దీనికి చేర్చడము ఇదే మా పని. నోరు ఈ విధంగా అవయవాలన్నీ సమ్మె చేయడంతో పొట్టకు ఆహారం అందలేదు. ఆకలితో నకనకలాడి దాంతో కళ్ళు బయర్లు కమ్మాయి, నోరు ఎండుకుపోయింది, చెవులు గడియలు బడ్డాయి, కాళ్ళు చేతులు నీరసంతో వేలాడిపోయాయి. ఈ మాదిరిగా తగ్గిపోయాడనమాట. పొట్ట ఈ విధంగా మాట్లాడుతుంది, మీరంతా నా మీద అలిగి సమ్మె చేశారు, నిజమే, మీరు శ్రమించి సంపాదించిన ఆహారాన్ని నాకు అందజేశారు, కానీ నేను దాన్ని జీర్ణం చేసి శక్తిగా మార్చి మీ అందరికీ అందజేస్తాను, అప్పుడే కదా మీరు ఉత్సాహంగా పనిచేసేది అని చెప్పేసి ఆ యొక్క పొట్ట చెప్పిందనమాట అందరితో. అప్పుడు మిగిలిన అవయవాలన్నీ ఈ విధంగా అన్నాయంట, నీ పనిని తక్కువ అంచనా వేశాము, కదలకపోయినా చాలా ముఖ్యమైనటువంటి పనిని చేస్తున్నావు, మేము మమ్మల్ని క్షమించు, మా తప్పులను తెలుసుకున్నాము అంటూ శరీర అవయవాలన్నీ పనిచేయడం మొదలుపెట్టాయి. అవయవాలన్నీ తమ తమ పనులు చేయసాగాయి. శరీరం అంతా ఎప్పటిలాగా శక్తిని పుంజుకుంది. గోపన్న ఆరోగ్యంగా ఉత్సాహంగా పొలానికి మళ్ళీ బయలుదేరాడనమాట. చూసారా పిల్లలు, ఈ అవయవాల వలె సమాజంలోని ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహకరిస్తూ ఎవరి పనులు వారు సక్రమంగా చేస్తూ పోతే ప్రగతిని సాధిస్తారు. వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చూస్తూ ఉండండి. అదే కాకుండా ఎవరికైనా సహాయం కావాలంటే ఎవరో ఒకరు సమాజంలో వచ్చే సహాయము సహకారాలు అనేటువంటిది అందిస్తూ ఉంటారు. ఆ యొక్క బాటను అందజేసుకుంటూ అందుకుంటూ ఆ విధంగా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం మంచిది. సో ఈ విధంగా చేసినట్లయితే మన యొక్క భారతదేశం వచ్చేసి ప్రగతిని సాధిస్తాము. దేశం కూడా అభివృద్ధి అనేటువంటిది చెందుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలయ్యా. ఎవరి పనుల్లో ఇంకొకరు దూర్చకుండా, ఎవరిని వచ్చేసి తప్పొప్పులు పట్టకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతే దేశం అనేటువంటిది అభివృద్ధి అనేటువంటిది చెందుతుంది అనేటువంటిది ఈ కథ ద్వారా మనము తెలుసుకున్నాము. మనము ఈరోజు విశేషణాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. ఉపాధ్యాయులు వచ్చేసి నా చేతిలో ఏముంది అన్నారు. యాపిల్ పండు అని అన్నాడు అనమాట ఉపాధ్యాయుడు. ఇది ఏ భాష భాగంలో దేన్ని ఏమంటారు తెలియచేస్తుందంటే నామవాచకము అని వనజ అనే అమ్మాయి చెప్పింది. ఉపాధ్యాయుడు ఇది ఏ రంగులో ఉన్నది అన్నారు. కరుణ ఎర్రగా ఉంది సార్ అనింది. ఉపాధ్యాయుడు దీన్ని రుచి ఎట్లా ఉంటుంది? తీయగా ఉంటుంది అని సలీం చెప్పాడు. ఉపాధ్యాయుడు డేవిడ్ ఎర్రగా తీయగా అనేవి దేన్ని తెలియజేస్తుంది అన్నాడు. డేవిడ్ యాపిల్ పండు యొక్క విశేషాన్ని తెలియజేస్తుంది. అంటే యాపిల్ పండు యొక్క గుణం ఏంటి, ఆ యొక్క గుణం ఏంటి? యాపిల్ పండు తీయగా ఉండడం, ఎర్రగా ఉండడం అనమాట. సో ఉపాధ్యాయుడు కాబట్టి వీటిని మనము ఏమనవచ్చు? విశేషణము అని అనవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నామవాచకం యొక్క విశేషణాన్ని గురించి తెలియజేస్తే దాన్ని ఏమంటారంటే విశేషణము అని అంటారు. సో ఇక్కడ వచ్చేసి యాపిల్ పండు ఇవ్వడం జరిగింది. తీయగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, పండు ఎర్రగా ఉంది. సో ఈ విధంగామైనటువంటి వాక్యాలను కూడా మనము రాయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, క్రింది వాక్యాల్లో గమనించండి. ఆ గుర్రము వేగముగా పరిగెత్తుతూ ఉన్నది. వేగముగా అనేటువంటిది విశేషణము. ఆమె చక్కగా పాడుతున్నది అనేటువంటి చక్కగా అనేటువంటిది ఆమె యొక్క పాట యొక్క గుణాన్ని గురించి తెలియజేస్తుంది కాబట్టి అది విశేషణము. కిరణ్ అక్షరములను గుండ్రముగా అందంగా వ్రాయిచున్నాడు అనేటువంటిది గుండ్రముగా అనేటువంటిది వచ్చేసి విశేషణము. వాడు సీతాఫలము పళ్ళను శుభ్రముగా కడిగాడు, శుభ్రముగా అనేటువంటిది విశేషణము. ఉపాధ్యాయుడు గీత గీసినటువంటి పదాలు భాషా భాగముల్లో దేన్ని తెలియచేస్తున్నాయి? విశేషణాన్ని గురించి తెలియజేస్తున్నాయి. ఉపాధ్యాయుడు సాయి ఈ విశేషణాలు దేని గురించి తెలియచేస్తున్నవి అన్నప్పుడు సాయి క్రియను గురించి తెలియచేయుచున్నవి. ఉపాధ్యాయుడు స్వరూప్ వీటిని మనం ఏమనవచ్చు? క్రియా విశేషణాలు అని అంటాము. సరే, ఈ విధమైనటువంటి క్రియా విశేషణాల గురించి మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, హరిత సైన్యము ఉపక్రమము అనేటువంటిది మనము దేని గురించి తెలియజేస్తుందో చూద్దాము. ఇక్కడ ఆంధ్రకేసరి పాఠశాలలోని హరిత సైన్యము విద్యార్థి సభ్యులు ఒక కూడలిలో ఒక వీధి నాటకం ప్రదర్శించారు. ఏంటంటే ఆ యొక్క నాటకం యొక్క ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అందులో ప్లాస్టిక్ సంచుల వల్ల పర్యావరణానికి కలిగేటువంటి హానిని ప్రజలకు వివరించారు. ప్లాస్టిక్ సంచులు నిషేధించి పాత వార్తాపత్రికలతో సంచులను ఎలా తయారు చేయాలో అంచెలంచెలుగా చక్కగా వివరించారు. ఇలా పునరుపయోగ అంటే ఉపయోగించినటువంటి వస్తువులను మరలా ఉపయోగించడం వలన పునర్నిర్మిత వస్తువుల ద్వారా చెత్తను తగ్గించి పర్యావరణ రక్షణకు మనము ఏ విధంగా తోడ్పడాలనేటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు కాగితాన్ని ఒకవైపు చిత్రంలో చూపిన విధంగా అంచులుగా మడవాలి. తర్వాత కాగితం రెండు చివరలను మధ్యలోకి ఒక దానిపై మరొకటి 1 సెంటీమీటర్ వచ్చినట్లు మడిచి అతికించండి. కింది భాగము 1 సెంటీమీటర్ మడిచి అతికించండి. ఇప్పుడు అంచుకు రంధ్రాలు వేయండి. ఇప్పుడు లావుపాటి పురికోసులను అంచులను తన గల రంధ్రాలలో నుండి దూర్చి ముళ్ళు వేయండి. చేతులు మొదలైనవి తయారు చేయండి. ఈ విధంగా బొమ్మను, పాత్రను తర్వాత వచ్చేసి కత్తిరించి లేదా మీరు సొంతంగా గీసినటువంటి బొమ్మను, స్టిక్కర్ను కూడా అతికించవచ్చు. అంతే, మీరు తయారు చేసినటువంటి మీ అందమైనటువంటి పర్యావరణ మిత్ర చేతి సంచి అనేటువంటి తయారైంది చూడండి. చక్కగా వచ్చేసి వార్తాపత్రికల ద్వారా, పేపర్ల ద్వారా మనము సంచులని తయారు చేయవచ్చు. సో ఈ విధంగా తయారు చేయడం వలన మనం వచ్చేసి వాటిని వచ్చేసి చెత్త అనేటువంటిది ఎక్కువగా లేకుండా మన యొక్క పర్యావరణాన్ని శుభ్రపరచుకునే వాళ్ళము అవుతాము.